Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. ఏ మహాప్రజ్ఞ అంటే ప్రజ్ఞుడంతటి వాడా, తెలియవలసిన విషయం తెలుసుకోవలసినంతగా తెలుసుకొనగలిగవా తెలుసుకొనగలవాడా? మా వైదేహిని గురించి తెలుసుకో. ఏం తెలుసుకోవాలి? జీవించి ఉందో లేదో తెలుసుకో. రావణుడెక్కడున్నాడో ఆ దేశమేమిటో తెలుసుకో. రావణుడి నిలయం సీతా నిలయం, దాన్ని మనం పొందాలి. ఎవడు సీతా నిలయం తెలిసి దర్శనం చేస్తాడో వాడు ప్రజ్ఞుడవుతాడు. అందుకనే సుందరకాండలో స్వామిని సీతాదేవి ప్రజ్ఞస్త్వం అంది. సుగ్రీవుడు మహాప్రజ్ఞుడు, ఆ తల్లి కోసం ప్రయత్నం చేయించేవాడు. కొంత క్రింద కొంత క్రిందవాడు. అది శ్రీరామ అభిప్రాయం. సరే సుగ్రీవ, ఈ వానరసేనకు నేను ప్రభువును కాను, మా లక్ష్మణుడు కాడు. నువ్వు ఈ సమావేశానికి హేతువు, నువ్వు ఈ సర్వవానర ప్రభువు. ఏం చేయాలో నువ్వు ఎరుగుదువు, అందుకని నువ్వే ఆజ్ఞాపించు. నువ్వే నాకు సుహృదద్వితీయ అంటే రెండవ మనస్సువు, స్నేహితుడవు, నా హితాన్ని కోరేవాడివి, కార్యజ్ఞానం కలవాడివి అని కార్యభారాన్ని సుగ్రీవుని మీదేనే పెట్టాడు శ్రీరాముడు. ఈ వానరులను ఎలా ఆజ్ఞాపించాలో ఆయనకు తెలీదు. వాళ్లకు సుగ్రీవాజ్ఞయే ఆజ్ఞ. రామాజ్ఞను సుగ్రీవుడు ఆమోదించాలి, కాకుంటే వాళ్ళు చెయ్యరు. కనుక రాముడు సుగ్రీవుడిని ఆజ్ఞాపించాడు. అప్పుడు సుగ్రీవుడు మొదట విను వినుతుడనే వానర సేనాపతిని పిలిచాడు. శ్రీరామలక్ష్మణుల సన్నిధిలో అతన్ని ఆజ్ఞాపించి మార్గనిర్దేశం చేస్తున్నాడు. ఎలా? నీవు ఒక లక్ష వానర వీరులతో కలిసి తూర్పు దిక్కుగా వెళ్ళు. రావణ నిలయాన్ని వి విదేహ రాజపుత్రి సీతను అన్వేషించు అంటూ పూర్వదిక్కును పరిచయం చేస్తున్నాడు. గంగా నది నుండి తూర్పు దిక్ తూర్పు దిక్కు దిక్కార్చేయాన్ని ప్రారంభిస్తున్నాడు. గంగా నదిని, సరయూ నదిని ఈ రెండును కలిసే చోట్ల యమునా నదిని, యమున పర్వత ప్రాంతాన్ని, సరస్వతి నదిని, సింధు నదిని, సోనా నదిని, మహి కాలామహి నదులను అన్వేషిస్తూ బ్రహ్మమాల, విదేహ, మాలవ, కాశీ, కోసల, మగధ, పుండ్ర, వంగ మొదలైన దేశ దేశ భాగాలను అన్వేషించండి. ఈ దేశాలను అన్వేషిస్తే ఈ నదీ భాగాలను కూడా చూడవచ్చు అంటూ ప్రారంభించి ఈశాన్య దేశాలని పరిచయం పరిచయం చేశాడు. ఇలా ఎందుకు? అసలు ఈ ప్రపంచానికి ద్విభాగం మేరు పర్వతాన్ని అనుసరించి చేయబడింది. కనుక వానరులు తూర్పు దిక్కుగా అన్వేషిస్తున్నారంటే కిష్కిందా నగరానికి తూర్పు దిక్కుగా అన్వేషించటం లేదు, ప్రపంచానికి తూర్పు దిక్కును అన్వేషిస్తున్నారు. కనుక ఈ అన్వేషణ ప్రారంభ స్థలాన్ని గంగా అంటే కాశీ దేశాన్ని పెట్టుకుని అక్కడ నుండి వంగదేశం వరకు అంటే ఇప్పటి బంగ్లాదేశ్ వరకు రండి.
అలా వస్తే భారతదేశంలో తూర్పు భాగాలు పూర్తి అవుతాయి. ఆ తరువాత వంగదేశం నుండి సముద్రం మీదకు రండి. అలా వస్తే అక్కడ వైశాల్యము ఎత్తుకు కలిగిన మందర పర్వతం కనిపిస్తుంది. కలకత్తా సముద్రంలోకి దిగగానే పర్వతశ్రేణి పర్వతశ్రేణి ఉంది. అంటే సముద్రంలో కొన కొనదేలిన భూభాగం. ఈ శ్రీల ఈ శ్రీలంక అడుగు నుండి తూర్పు కోరమండల్ కోస్ట్ మీదుగా బర్మా తీరం వరకు ఉంది. అక్కడ చెవి మూసుకొని పోయిన వాళ్ళు, అంటే చెవి స్వరూపం లేకుండా చెవి స్థానం మాత్రమున్న వాళ్ళు, పెదవియే చెవిగా కలవాళ్ళు, లోహం లాంటి ముఖం కలవాళ్ళు, వేగంగా ఒక కాలంతో నడిచేవాళ్ళు, మనుష్యుల్ని తినేవాళ్ళు, బలవంతులు అయిన మనుష్యజాతి కనబడుతుంది. చెవిలో జుట్టుగల కిరాత జాతి కనబడుతుంది. వీళ్ళు చూడటానికి పచ్చగా బాగుంటారు. అంతేకాదు, ఈ పర్వతం యొక్క లోపల గుహలలో సర్వ వ్యాఘ్రాలను పిలువబ సర్వవ్యాఘ్రులని పిలువబడే జాతి ఒకటి ఉంది. కనుక వీళ్ళందరినీ జాగ్రత్తగా చూస్తూ సీతాన్వేషణ చేయండి. ఈ పర్వతం మీద నుండి ఎగిరి ఎగిర ఎగిరి కానీ జలసాధనాలపై కానీ వెడితే సప్తరాజ్యోపశోభితము రత్నవంతము అయిన యవద్వీపం వస్తుంది. అలాగే సువర్ణ సంపదలతో నిండిన సువర్ణ సువర్ణ రూప్యకం అనే ద్వీపం వస్తుంది. యవద్వీపం అంటే బర్మా కావచ్చు. ఇప్పటికీ కూడా అక్కడ యవలు అనే ధాన్యమే ఎక్కువ పండుతాయి. ఈ బెల్టులోనే ధర్మా, థాయిలాండ్, కంబోడియా, రూసి రూయిసా, వియత్నాం మొదలైన రాజ్యాలున్నాయి. సువర్ణరూప్యం సువర్ణరూప్యం కూడా యవద్వీపంలోనిదే. ఈ యవద్వీపం దాటితే శిబిరము అని ఒక పర్వతం కనిపిస్తుంది. ఆకాశాన్ని అంటుతున్న శృంగాలతో, వనాలతో, జలపాతాలతో దేవదానవ సేవితంగా ఉంటుంది. కనుక మీకు నాకు రావణునికి శ్రీరామునికి అందరికీ కీర్తి కారణమైన శ్రీరామపత్ని కోసం అన్వేషించండి. అందరూ అన్వేషించాలి. కొందరు విశ్రాంతి తీసుకునటం, కొందరు మాత్రమే తిరుగుతూ ఉండటం అలా కుదరదు. సరే, అక్కడ నిత్యము ఎర్రటి నీరు గల సోణమనే నది సముద్రం కలుస్తూ ఉంటుంది. బర్మాలోనే ఉత్తర భాగం పెడితే నుషాన్ అనే చోట పర్వత పంక్తి ఉంది. అక్కడ నుండి రెండు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఒకటి ఎర్రది, ఒకటి నల్లది. ఈ ఎర్ర నది సోణ, ఇది హైపోంగ్, ఇది టోకిన్ అనే గల్ఫ్ ప్రదేశం. అక్కడ సముద్రంలో కలుస్తోంది. ఈ నదే మరికొంత ముందుకు వెళ్ళి విడిపోయి హైపోంగ్ అనే చోట కొద్ది ఎగువలో సముద్రంలో కలుస్తోంది.
అంటే మన గోదావరి యానాం అంతర్వేదులలో కలుస్తున్నట్టు. ఈ సోనాది ఈ సోనానది తీర్థజలాల తీరంలో అందమైన విచిత్రమైన వనాలుంటాయి. అక్కడ సీతాన్వేషణ చెయ్యండి. విచిత్రమని ఎందుకు సుగ్రీవుడు అన్నాడంటే, తామెందుకు వచ్చామో ఆ విషయాన్ని మరిచిపోయి దానిలోనే లీనమైపోయే స్థితి వస్తుంది. కనుక విచిత్రాలను చూడటానికి రాలేదు, సీతాన్వేషణకు వచ్చాం అనే జ్ఞానాన్ని కలిగి ఉండండి అని చెప్పటం కోసం. అక్కడ ఇంకా భయంకరమైన సముద్ర ద్వీపాలున్నాయి. అక్కడ కూడా వెతకండి. అలా వెళ్ళగా ఒకచోట సముద్రంలో కెరటాలు పెరుగుతాయి. వాయువుల చేత చాలా ఉధృతంగా ఉంటుంది. విపరీతమైన ఘోష వినబడుతూ ఉంటుంది. ఇది దక్షిణ చైనా సముద్రం. ఈ సముద్రంలో మౌంటైన్ రేంజెస్ చాలా ఉన్నాయి. అంతేకాదు, ఇది కర్కాటక రాశి భూమధ్య రేఖ భూమధ్య రేఖల మధ్య ఉంది. అందువలన సహజంగా ఈ భూభాగం విపరీతమైన ఒత్తిళ్లకు లోనవుతుందట. పెద్ద కెరటాలుంటాయి. అక్కడ బ్రహ్మ యొక్క అనుజ్ఞ పొంది చాలా కాలంగా ఒక మహాసూర ఉన్నది. అది నీడను బట్టి ఆకర్షిస్తుంది. కాలమేఘంలా ఉంటుంది. మహాసర్పసేవితమై ఉంటుంది. మహానాదం చేస్తూ ఉంటుంది. ఇవి అయస్కాంత శిలలు, నల్లగా ఉంటాయి. సముద్ర భాగంలో సర్పంలా వ్యాపించి ఉంటాయి. ఇలాంటివి సముద్రంలో చాలా చోట్లుంటాయి. కొన్ని ప్రమాదక ప్రమాదకంగా ఉంటాయి. అటువంటి ప్రదేశాలపై రవాణాను నిషేధిస్తారు. మీరు ఏదో ఉపాయం చేత దాన్ని దాటాలి, ముందుకు వెళ్ళాలి. అలా దాటి ముందుకు వెడితే అక్కడ ఎర్ర సముద్రం కనబడుతుంది. ఆ తీరమంతా కుటాస కుటాసాల్మలి వృక్షాలతో, అంటే పెద్ద పెద్ద ముళ్ళ ముళ్ళుగల బూరుగు చెట్లతో నిండి ఉంటుంది. దక్షిణ కొరియాకు పశ్చిమంగా క్విజోడోకు తూర్పుగా ఉన్న జలభాగాన్ని ఎల్లోసి అంటారు. అంటే లోహిత సాగరం. అంటే పసుపు ఎరుపు కలిసి రాగి రంగుగా ఉండేది. ఇది ఆ ప్రదేశంలో ఉన్న పర్వత చర్య చర్యల కాంతి వలన అలా కనబడవచ్చు. భూమి మీద నుండి కంటే పైనుండి చూస్తే ఈ సూక్ష్మత తెలుస్తుంది. దీన్ని హైబెరన్ ఏరియా అని చెబుతారు. ఇక్కడ సలాల్మి వృక్షాలు ఎక్కువ. అక్కడ ఈ ఎర్ర సముద్ర ప్రాంతంలో గరుత్మంతుని నివాసం ఉంది. ఈ మాటను సీతాపహరణ కోసం జ్ఞానస్థానానికి లంక నుండి వస్తున్న రావణుడు కూడా అంటాడు. అక్కడ పర్వతం వంటి దేహాలతో భయంకరంగా కనబడే మందేహ రా రాక్షసులుంటారు. వాళ్ళు శృంగాలపై నుండి వేళ్లాడుతూ ఉంటారు. నానా రూపాలుగా ఉంటారు. వాళ్ళు సూర్యోదయం కోసం నిత్యము నీళ్ళల్లో పడుతూ ఉంటారు. అంటే సూర్యోదయం కాని చీకటి వేళల్లో సముద్రపు నీటిలో పడుతూ ఉంటారన్నమాట.
ఇవి పెద్ద పెద్ద రాక్షస జాతికి సంబంధించిన గబ్బిలాల వంటివి కావచ్చు. మందేహ శబ్దాన్ని మం మందదేహ అనవచ్చు. అప్పుడు రెక్కల కంటే బాగా చిన్నదైన శరీరం కలవి, చీకటిని కోరుకునేవి అని ఈ పక్షిజాతిని చెప్పవచ్చు. ఈ పక్షిజాతి మాంసాహారి. రాత్రిపూట భూమి మీదలాగే సముద్రం మీద కూడా వేటాడవచ్చు. ఇది రాక్షసుల బ్రహ్మ తేజస్సు అంటే సూర్యకాంతి. దాని వలన నిహతులవుతా నిహతులవుతూ ఉంటారు. అంటే చంపబడతారు, చంపబడ్డారు, కొట్టబడతారు, పారిపోతారు, మళ్ళీ చీకటి రాగానే వస్తారు. ఇటువంటి ఎర్ర సముద్రాన్ని దాటి ముందుకు వెడితే అక్కడ తెల్ల మేఘం లాంటి క్షీరోదం అంటే పాలవలే తెల్లనైన జలాలు కల సముద్రం కనిపిస్తుంది. దాని కెరటాలు ముత్యాలహారంలా ఉంటాయి. ఆ సముద్రం మధ్యలో శ్వేత వృషభ వృషభం అనే ఒక పర్వతం ఉంది. దివ్యగంధాలు కలిగిన పూలు, వెండి వంటి శృంగాలు కలిగిన ఆ పర్వతంలో సుదర్శనం అనే ఒక సరస్సు ఉంది. దానిలో బంగారు రంగు గల కేసార కేసరాలతో కూడిన పద్మాలు రాజహంసల్లా ఉంటాయి. చారణ కిన్నెర యక్ష అప్సరాది దేవతలు అక్కడ విహరించి తృప్తులవుతూ ఉంటారు. దాన్ని దాటి ముందుకు వెడితే సాగర జల జలోదం అవుతుంది. అంటే శుద్ధ జలాలతో ఉంటుంది. సర్వప్రాణి భయంకరంగా ఉంటుంది. సముద్రుని కోప తేజోపము అనేటట్లుగా కల్పింప కల్పింపబడి హయాముఖం హయాముఖం ఉంటుంది. అంటే బడబాగ్ని, అదే సాగరాగ్ని ఉంది. ఇది జపాన్ దాటిన తర్వాత తూర్పు సముద్రం. ఇక్కడ లావా పర్వతాలున్నాయి. ఇది ఎలా తెలుస్తోంది అంటే ఎక్కడి నుండో ప్రయాణించి వచ్చిన సముద్ర జల జలచరాలు అక్కడ చేరి ఆక్రోశిస్తూ ఉంటాయి. ఆ నాదం శ్రూయతేచ సమర్థనాం, సమర్థులకు వినబడుతుంది. సమర్థులంటే శాస్త్రవేత్తలు, పరిశోధకులు, వాళ్లకు వినబడుతుంది. ఆ శుద్ధ జలాసాగరానికి సంబంధించిన ఆ బడబాగ్ని ప్రదేశానికి పదమూడు యోజనాలు ఉత్తరంగా వెడితే జాతర రూపశిల అని పిలువబడే పెద్ద కన్వక పర్వ కన్వక పర్వతం ఉంది. ఆ పర్వతం యొక్క అగ్రభాగంలో ధరణీధరుడనే సహస్ర శిరస్కుడైన సర్వభూత సం నమస్కృతుడైన అనంతుడు అంటే ఆదిశేషువు నీలాంబరుడై నివసిస్తూ ఉంటాడు. ఆ పర్వతాగ్రం మూడు శిరసులతో తాళ తాళవృక్షంలా పొడవైన నీడను కేతువుగా కలిగి ఉంటుంది. అక్కడ పూర్వాదిశ నిర్మాణాన్ని చేశారు దేవతలు. దాన్ని దానికి అవతల శతయోజన విస్తీర్ణమైన హేమమయ హేమమయ ఉదర ఉదయ ఉదయ పర్వతం ఉంది. మొదటి సూర్యకాంతి ఈ పర్వతంపై పడవచ్చు. దాని నీడ సముద్రం మీద మూడు శిరస్సుల తాళవృక్షంలా కనబడవచ్చు. సూర్య సన్నిభమైన వృక్షాలతో శోభించే ఆ పర్వతంలో ఒక యోజనం వెడల్పు, దశయోజన విస్తీర్ణం కల సౌమనస సౌమనసం అనే శృంగం ఉంటుంది.
పూర్వకాలంలో త్రివిక్రముడు దీన్ని పూర్వపాదంగా చేసుకున్నాడు. రెండవ పాదంతో మేరు శిఖరాన్ని పొందాడు. అటువంటి ఈ శిఖరంపై వైఖానస వా వాల వాలకిల్యాది మహర్షులు సూర్యవర్ణులై తపస్సు చేస్తూ ఉంటారు. అటువంటి ఈ పర్వతానికి ముందు భాగంలో సుదర్శన ద్వీపం ఉంటుంది. దాని తేజస్సు సర్ సర్వప్రాణుల సర్వప్రాణుల్ని ధరిస్తూ ఉంటుంది. ఆ పర్వత గుహలలో, ఆ ద్వీపవనాల్లో సీతాన్వేషణ చెయ్యండి. ఆ కాంచన శైలమే సూర్య తేజస్సును ఆవిష్కరిస్తూ పూర్వసంధ్యలా కనబడుతూ ఉంటుంది. కనుక ఆ ప్రదేశాలన్నింటినీ అన్వేషించండి. అది దాటిన మాత్రం ముందు అది దాటి మాత్రం ముందుకు వెళ్ళకండి అంటాడు. వెళ్ళిన వాళ్ళు ఒక మాసం పూర్తి కాకుండగానే తిరిగి రావాలి. అలా కాకుండా నెల నెల దాటి వస్తే నా చేతిలో చస్తారన్నాడు. వెళ్ళండి, సిద్ధార్థులై రండి అని శుభాకాంక్ష చేశాడు. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.